నమస్తే సార్.
నమస్తే.
సార్, హెయిర్ ఫాల్ విషయం పక్కన పెడితే ఈ మధ్యకాలం గ్రే హెయిర్ బాగా చూస్తున్నాం. అది కూడా వయసుతో సంబంధం లేకుండా. గ్రే హెయిర్ని తగ్గించుకోవాలంటే వీటికి సంబంధించిన ప్యాక్స్ అలాంటివి ఉన్నాయంటారా? మన వంటింటి చిట్కాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఓకేమ్మా. గ్రే అంటే బూడిదమ్మా. గ్రే హెయిర్ అంటే బూడిద రంగు వెంట్రుకలు అని చెప్పి చెప్పవచ్చు.
ఓకే.
సో పూర్వకాలం అయితే యాభై సంవత్సరాలు సర్వసాధారణంగా యాభై అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళనే వయస్సులో భాగంగా, దేహధర్మాల్లో భాగంగా, జీవధర్మాల్లో భాగంగా సో వెంట్రుకలు తెల్లబడడం అత్యంత సర్వసాధారణమ్మా. సో ఈ మధ్యకాలంలో మరి వాళ్ళు చేసేటువంటి వివిధ రకాలైనటువంటి ఆహారపు అలవాట్ల మార్పుల వల్ల కానీ, జీవన విధానంలో మార్పుల వల్ల కానీ, మానసిక ఒత్తిడి వల్ల కానీ, లేకపోతే శరీరంలో పోషకాహార లోపం కానీ, ఏ కారణం వల్ల అయినా మరి చిన్న వయస్సు నుంచే ఇంచుమించు పదిహేను ఇరవై సంవత్సరాల వయస్సు నుంచే ఈ గ్రే హెయిర్ రావడం మొదలైపోతుంది. కొంతమందికి అది క్రమక్రమంగా పెరిగిపోయేసేసి మరి వైట్ కింద కన్వర్ట్ అయిపోయి తెల్ల వెంట్రుకలు రావడం మొదలవుతుంది. మరి ఇవన్నీ చెప్పేసి మీరు చిట్కాడు చేస్తారు, చాలామంది నన్ను గమనిస్తుంటారమ్మా. మరి అటువంటి చిట్కా ఏదైనా ఉంటే సార్ పాటించవచ్చు కదా, సార్ చెప్తున్నాడు, ఇది ఎంతవరకు నిజమని చెప్పేసి.
అవును.
సో నాకు కూడా యాభై సంవత్సరాలు దాటిన దాటిన తర్వాత దేహధర్మాల్లో భాగంగా, జీవధర్మాల్లో భాగంగా ఇది మొదలైందమ్మా.
ఓకే.
చిన్న వయసులో అయితే నాకు లేదు. ఇంకోటి ఏంటంటే దీనికోసం అని చెప్పేసి నేను ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నది లేదు, నాకు అవసరం లేదు, ఆ అనిపించలేదమ్మా.
మీకు ఇబ్బంది అనిపించలేదు?
ఆ సౌందర్యం మీద నాకు కాంక్ష లేదు కాబట్టి నేను దాని మీద ప్రయత్నం చేయలేదు, ప్రయోగాలు చేయలేదమ్మా.
ఓకే.
కానీ చాలామందికి ఎంతోమందికి చెప్పాను, వాళ్ళందరూ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడినారు, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో మీరు అడిగారు కాబట్టి మరి ఎంతోమందికి ఉపయోగపడుతుంది అనేటువంటి సదుద్దేశంతోనే మరి నేను ఇప్పుడు మంచి చిట్కా కూడా చెప్తానమ్మా.
తప్పకుండా సార్.
సో ఇక్కడ ఏంటంటమ్మా, నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందమ్మా. జనాలు ఏంటంటే మంచి కంటే కూడా వీటిని ఎక్కువ తీసుకుంటారు కాబట్టి మంచిగా ఎవరైనా వాడి ప్రయత్నం చేద్దాం అనేటువంటి వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళ చెప్పుకోవడం వల్ల అంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా మారిపోతుందమ్మా.
చెడుని ఎక్కువ తీసుకుంటారు, తొందరగా.
సో దానికోసం అని చెప్పేసి ఇంట్రడక్షన్ చెప్తున్నామా. సో నేనైతే వాడింది లేదు, వాడాల్సిన అవసరం కూడా లేదమ్మా.
Okay sir. Okay sir.
So medicines అయితే మంచిగా ఉన్నాయి. మరి ఈ రోజుల్లో కూడా మరి వయసు వచ్చినటువంటి వాళ్ళలో కూడా ఎవరికైనా సౌందర్యం మీద ఆకాంక్ష ఉండి వాళ్ళ వెంట్రుకలు బాగా నిగనిగలాడుతూ నల్లగా ఉండాలనేటువంటి వాళ్ళు, వయస్సున్నటువంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చమ్మా.
Okay.
So చిన్న వయసు వాళ్ళ నుంచి ఈ సమస్య వచ్చినప్పటికీ మరి పెద్ద వయసులో దేహధర్మాల్లో భాగంగా ఈ సమస్య వస్తూ ఉంటుంది కాబట్టి ఎవరైనా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధాన్ని చెప్తానమ్మా.
ఓకే.
దీనికి కావలసినటువంటి పదార్థాలమ్మా నాలుగు పదార్థాలు. సో మొట్టమొదటిది బీట్రూట్.
బీట్రూట్.
సో సంవత్సరం అంతా మనకు బీట్రూట్ గడ్డలు దొరుకుతాయమ్మా.
అవును.
తెచ్చుకొని నీటితో కడిగేసేసి శుభ్రం చేసేసి బాగా గుజ్జులాగా తయారు చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు చేసేసి చాలా స్మూత్గా ఉండాలమ్మా గుజ్జు. అందులో హండ్రెడ్ గ్రామ్స్ బీట్రూట్ గడ్డలు గుజ్జు అయితే ఒక ఫైవ్ గ్రామ్స్ కలంజి పౌడర్, నల్ల జీలకర్ర అంటారమ్మా.
అవును.
నల్ల జీలకర్ర, కలంజి ఇంచుమించు ఒకటే గుణాలమ్మా. సో కాస్త వేయించేసేసి ఆ కలంజిని లేదా నల్ల జీలకర్రని పౌడర్ లాగా తయారు చేసి పెట్టుకోండాలమ్మా. ఇవన్నీ ఒక ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక టీ స్పూన్ ఆ గుజ్జలు కలిపేసేయాలి. అదేవిధంగా గోరింటాకు పొడి. సో గోరింటాకు పొడి గురించి henna exactly.
హెన్నా powder.
So original henna powder వాడుకోవాలమ్మా. Synthetic కానీ ఏదైనా ఏదైనా కలిపినటువంటివి కానీ లేకుండా ఒరిజినల్గా కేవలం ఆకుల యొక్క పొడే మనకు మార్కెట్లో దొరుకుతుంది. మనకు ఓపిక ఉండి మనం చేసుకోగలిగితే ఈజీగా తయారు చేసుకోవచ్చమ్మా.
ఈజీగా తయారు చేసుకోవచ్చు.
గోరింటాకు చెట్లు కూడా ఇంచుమించు ప్రతి చోట దొరుకుతాయి. సో సొంతం తయారు చేసుకుంటే మరీ మంచిది. ఆ గోరింటాకు పొడి కూడా ఒక ఐదు గ్రాములు కలపాలి. మూడవ పదార్థంగా ఉసిరిక పొడి, ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
వాటిలో దొరుకుతుంది. అవును.
సో ఉసిరిక పొడి మార్కెట్లో దొరుకుతుంది, ఇది ఒక ఐదు గ్రాములు. సో హండ్రెడ్ గ్రామ్స్ బీట్రూట్ పేస్ట్లో ఐదు గ్రాములు కలంజి, ఐదు గ్రాములు గోరింట, ఐదు గ్రాములు ఉసిరిక పొడి. ఈ ఒక్కొక్కటి ఐదు గ్రాములు చొప్పున అనేసరికి ఫిఫ్టీన్ గ్రామ్స్ అవుతుందమ్మా.
అవును.
ఈ ఫిఫ్టీన్ గ్రామ్స్ పౌడర్ అందులో కలిపేసేయాలి. కలిపేసేసి మొత్తం హెడ్ అంతా అప్లై చేసేయాలమ్మా. హెడ్కి తర్వాత ఈ హెయిర్స్కి అంతా అప్లై చేసేసి ఒక one hour to two hours అలాగే ఉండేసేసి తర్వాత స్నానం చేసేయాలి.
ఓకే.
లేదంటే ముందు రోజు రాత్రి అప్లై చేసేసి నెక్స్ట్ డే ప్లెయిన్ వాటర్తో స్నానం చేయాలమ్మా.
ఓకే.
మళ్ళీ తర్వాత కావాలంటే మామూలు ఏదైనా వాళ్ళు మైల్డ్ షాంపూ ఇలా వాడుకోవచ్చు. కానీ ఈ అప్లై చేసినటువంటి రోజు కానీ ముందు రోజు అప్లై చేస్తే నెక్స్ట్ డే స్నానం చేయాలన్నా ప్లెయిన్ వాటర్తో స్నానం చేయాలి.
ఓకే.
ఈ విధంగా వారంలో రెండు సార్లు రెగ్యులర్గా చేస్తుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎలాంటి ఆధునిక కృత్రిమ సింథటిక్ డ్రై డైస్ వాడవలసినటువంటి అవసరం లేకుండా ఈ యొక్క ఔషధాన్ని ఎగ్జాక్ట్లీ అమ్మా, మేము ఎంతోమందిని చూస్తున్నాం కదమ్మా, వెంట్రుకలు చిట్లిపోవడము, తర్వాత వెంట్రుకలు రాలిపోవడము, అదేవిధంగా ఎగ్జాక్ట్లీ చుండ్రు రావడము, తర్వాత తలంతా విపరీతంగా దురద పెట్టడము, దీని ఎఫెక్ట్ వల్ల ముఖం మీద మంగు మచ్చలు, నల్ల మచ్చలు రావడము, తర్వాత స్కిన్కి సంబంధించిన ఇరిటేషన్ రావడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయమ్మా.
అవును సార్. డైస్ వల్ల కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూస్తూ ఉన్నాం. అవును. అలర్జీ కూడా రావడం లాంటివి సార్. అవును.
కొంతమందికి తుమ్ములు, దగ్గు, ఆయాసం కూడా వస్తాయమ్మా ఈ డైస్ వాడుకోవడం వల్ల.
అవును.
సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల అలాంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్తోనే మనం చక్కటి,
మన ప్రకృతిలోనే చాలా చక్కటి ఔషధాలు అనేవి ఉన్నాయి.
అంతే కదమ్మా, ఒంటింటే వైద్యశాలమ్మా, ప్రకృతిలో అనేక ఔషధాలు ఉన్నాయి కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవడం వల్ల మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి సో ఇది కూడా రెగ్యులర్గా వాడుతుండాలమ్మా.
ఓకే.
ఏదో పర్మనెంట్ డై అని చెప్పేసి ఏదో సార్ చెప్పినాడు కదా నేను ఒకసారి వాడుకుంటాను, నాకు మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఇట్లయిందని కాకుండా సో ఇంటర్నల్గా మార్పు తీసుకురాగలిగినప్పుడు
<chuckles> రెగ్యులర్ వీక్లీ వన్స్ లేదంటే మంత్లీ వన్స్ అంటారా సార్?
వీక్లీ ట్వైస్ అమ్మా, తీవ్రంగా ఉన్నప్పుడు వీక్లీ ట్వైస్, కొంచెం ఆ తీవ్రత తగ్గిన తర్వాత వీక్లీ వన్స్ అప్లై చేసుకుంటే సరిపోతుంది.
వీక్లీ ట్వైస్. Okay.
కొద్ది గొప్ప ఉందనుకోండి అమ్మా, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాడుకున్నా సరిపోతుంది.
Okay.
So చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క ఔషధం అమ్మా.
ఎవరైనా వాడొచ్చు. Okay. Thank you so much sir.
Okay అమ్మా.